Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ ఇడ్లీ పిండితో బొండాలు. ఈ బొండాలు వేడివేడిగా తింటే కరకరలాడుతూ చాలా బాగుంటాయి, ఎంతో టేస్ట్గా ఉంటాయి అన్నమాట. ఇవి అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా మనం బ్రేక్ఫాస్ట్గా చేసుకోవచ్చు, లేదా స్నాక్ లాగా కూడా చేసి పెట్టచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం.
ముందుగా ఇడ్లీ పిండి, పులిసిన ఇడ్లీ పిండి ఒక కప్పు తీసుకోవాలి. దాంట్లో హాఫ్ కప్పు మైదా అనమాట. దీంట్లో మనం కట్ చేసుకున్న, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు ఇవి కూడా మొత్తం వేసేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఉప్పు. ఇప్పుడు ఈ పిండి అంతా బాగా కలుపుకోవాలి. ఇది పిండి కనుక పులవపోతే కొంచెం సోడా ఉప్పు అయినా వేసుకోవచ్చు. ఆల్రెడీ ఇడ్లీ పిండి పులిసిందే కాబట్టి సోడా ఉప్పు అవసరం లేదు. ఇప్పుడు దీంట్లో ఇంకొంచెం మైదా కూడా వేసుకోవచ్చు. సరిపోతే ఇంకొంచెం మైదా వేసుకోండి. దీంట్లో కావాలంటే కొంచెం వాటర్ పోసుకోవచ్చు. ఈ పిండి బోండాలకు వచ్చేలాగా సరిపోయేలాగా చూసుకోండి. ఎక్కువ వాటర్ పోసుకోవద్దు, లైట్గా వాటర్ పోసుకొని కలుపుకోండి, సరిపోతుంది. ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, కరివేపాకు మొత్తం వేసేసుకుందాం. ఇప్పుడు ఇది బాగా మిక్స్ చేసుకోండి. ఈ ఇడ్లీ పిండితో బొండాలు చాలా బాగుంటాయి. మనకి బండి మీద దొరికే ఇడ్లీ బొండాల్లాగా టేస్ట్ వస్తుంది. ఇది పిండి కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక బాండి పెట్టుకొని దాంట్లో మనం బోండాలకి వేసి సరిపడంత ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఈ ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాలి. ఇప్పుడు పిండి అంతా బాగా నానింది. ఇప్పుడు మనం బోండాలు వేసేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో చిన్నది వేసుకొని చూద్దాం. ఆయిల్ బాగా వేడెక్కింది. ఇప్పుడు బోండాలన్నీ వేసేసుకుందాం. ఇప్పుడు చిన్న చిన్న బోండాల్లాగా వేసేసుకుందాం. ఇప్పుడు వీటిని అటు ఇటు తిప్పుతూ గోల్డెన్ కలర్ వచ్చేంతలాగా ఉంచేసుకొని తిప్పుకోవాలి. ఇది మీడియం మంట మీద ఉంచుకొని మనం ఈ బోండాలు వేసుకోవాలి. ఇప్పుడు బోండాలన్నీ వేగిపోయినాయి. వీటిని ఒక ప్లేట్లోకి సర్వ్ చేద్దాం. ఇవి చిన్న చిన్న బోండాలు వేసుకుంటే ఏంటంటే బండి మీద బోండాల్లాగా చాలా చాలా టేస్ట్గా చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఎంతో టేస్టీగా, క్రిస్పీగా చాలా బాగా వస్తాయి ఇడ్లీ పిండితో. ఇప్పుడు బోండాలన్నీ బాగా వేగిపోయినాయి, ఇంకా తీసేసుకుందాం.
ఇంకా మిగిలినవన్నీ ఇలా వేసేసుకోవడమే. ఇప్పుడు బోండాలన్నీ బాగా వేగిపోయినాయి, ఇంకా తీసేసుకున్నాం. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన కరకరలాడే bondalu రెడీ. ఇవి చాలా క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయి. బండి మీద దొరికే బోండాల్లాగా ఉంటాయి. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. బాగా వస్తాయి. ఇది పల్లీల చట్నీతో కానీ టమాటా పచ్చడితో కానీ తింటే సూపర్ ఉంటుంది టేస్ట్. టేస్ట్ సూపర్ ఉంది, చాలా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. క్రిస్పీగా చాలా బాగున్నాయి. ఈ దీంట్లో కంపల్సరీ మనం పల్లీల చట్నీ కానీ టమాటా పచ్చడి కానీ అల్లం పచ్చడి కానీ తింటే చాలా చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.